వ్యవహరించుంటే ఖచ్చితంగా వ్యతిరేకంగానే ఉండేది జనంలో.
హ్మ్.
కానీ లేదు, పరిపాలనా సంస్కరణల్లో జగన్మోహన్ రెడ్డి రెండు కీలకమైనటువంటిది, చంద్రబాబే కాదు భారతదేశ చరిత్రలోనే ఎవ్వడూ చేయనటువంటి పని చేసింది గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ, ఈ రెండు కూడా, వార్డు సచివాలయం, వాలంటీరు సిటీల్లోనే.
అవును. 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 అవును.
అంటే ఇది ఈ రెండిటికి తోడు హాస్పిటల్ హాస్పిటల్ సిస్టమ్, ప్రతి ఏరియాకి హాస్పిటల్ అన్నది ఏదైతే ఉందో సచివాలయ పరిధిలో, ఈ మూడు కూడా సంస్కరణలు కాదు, సాధారణ ప్రజల దగ్గరికి పరిపాలన ప్లస్ వాళ్ళ జీవితాల మెరుగు, ఇంకోటి ఆ స్కూళ్ళల్లో బాగు చేయటం.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ నాలుగింటిని ఇంకా ఎవడు ఎన్ని చెప్పినా ఎన్ని తిట్టుకున్నా లోపల తిట్టుకు లోపల పొగుడుకుంటూ బయట తిట్టుకోవాలి, లేదా మావాడు చెయ్యలేదే అని తిట్టుకోవాలి.
హ్మ్.
కానీ చంద్రబాబుని మావాడు చేసుంటే అదే జగన్మోహన్ చంద్రబాబు నాయుడు కనుక ఈ పని చేస్తుంటే, అరే ఆఫీసర్ని ఇంటి దగ్గరికి తీసుకొస్తేనే గొప్ప అన్నటువంటిది ఇంట్లోకే తీసుకొచ్చి పరిపాలన అందిస్తే గొప్ప కాకుండా ఎట్టుంటుంది ప్రాక్టికల్గా?
హ్మ్. హ్మ్. అవును.
ఇది అనగానే సూట్ కేసులు పంపించవచ్చు మనకి, కానీ పాయింట్ ఏంటి ఇక్కడ?
హ్మ్. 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 హ్మ్.
నిజం, ప్రజల వద్దకు పాలన గొప్పగా ఫీల్ అయ్యాం.
అవును.
ఇంతకు ముందు చంద్రబాబు మనకి హీరో, నేనైతే హీరోగానే ఫీల్ అయ్యేవాడిని, ఎందుకంటే అది చూశాను దగ్గర నుండి ప్రజల వద్దకు పాలన టైంలో కానీ, లేకపోతే శ్రమదానం అప్పుడు, జన్మభూమి అప్పుడు ఆయన వస్తున్నాడంటే ఒక విజన్ ఉంటుంది, ఏదో ఆలోచన ఉంటుంది.
హ్మ్.
అంటే మనం అంతకుముందు విన్నదానికి తోడు ఇది.
హ్మ్. అవును.
ఆ తర్వాత